సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే నరకం చూపిస్తున్నారు, మేము ఎక్కడ ఉండలేము.
లాల లాల ఇప్పుడు వేసుకోవాలి, పొద్దున్న వేసుకుంటారు, సాయంత్రం వేసుకోవాలి లాల ఇప్పుడు కాదు.
సో ఇప్పుడే మనం చూసుకుంటే విశాఖ జువై జువెనైల్ జువెనైల్కి సంబంధించి హోమ్ నుంచి బయటకు వచ్చిన బాలికలు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, విశాఖ నగరంలోని ప్రభుత్వ ప్రత్యేక బాలికల సదనం పరిశీలన గృహం బా బాలికలు ఆందోళనకు దిగారు. ఐదుగురు బాలికల రక్షణ గోడపైనున్న ఇనుప కంచె దాటుకొని మరీ గోడపైకి వచ్చి నిరసన అయితే తెలిపారన్నమాట. రోడ్డుపైకి వచ్చి సిబ్బందికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్లపైకి రాళ్ళు, సిమెంట్ రేకులు కూడా విసిరారన్నమాట. మాకు నరకం చూపిస్తున్నారు, మత్తు మాత్రలు ఇచ్చి మానసిక రోగులుగా మారుస్తున్నారు, న్యాయం చేసి మా ఊళ్ళకు పంపండి, ఇళ్లకు పంపండి అంటూ రోడ్డుపై వేస్తున్న వెళ్తున్న వారిని దండం పెడుతూ అభ్యర్థించారు. విషయం తెలుసుకున్న ఏసీపీ నరసింహమూర్తి, సిఐ మల్లేశ్వరరావు, చిన్నగదిలి తహసీల్దార్ పాల్ కిరణ్ అక్కడికి వచ్చారనమాట. బాలికలకు సర్ది చెప్పి జువెనల్ గృహానికి తరలించారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన ఓ బాలిక తల్లి సైతం తమ కుమార్తెను ఇంటికి పంపకుండా వేధిస్తున్నారని వాపోయారు. నా బిడ్డను నాకు ఇవ్వడం లేదు, నువ్వు పిల్లను అమ్మేసుకుంటావు అంటున్నారు, కన్న తల్లి ఎక్కడైనా అమ్మేసుకుంటుందా అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా విశాఖలో ప్రజెంట్ కలకలం అయితే రేపుతుందన్నమాట. వారి మానసిక స్థితి బాగోలేదని చెప్పి చెప్తున్నారు. రెండు రోజులుగా ఇబ్బంది పెడుతున్న ఐదుగురు బాలికలపై అరిలోవ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వారి మానసిక పరిస్థితి బాగోలేదు, వారిలో రెండుసార్లు చికిత్స చేయిస్తున్నాం, మాత్రలు మింగకుండా భోజనం చేయకుండా గట్టిగా అరుస్తూ చేతులపై రాళ్లతో అంటే చేతులపై రాళ్లతో కోసుకుంటూ ఇబ్బంది పెడుతున్నారు. వీరి పరిస్థితి ఎప్పటికప్పుడు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ దృష్టికి తీసుకెళ్తున్నాం, కమిటీ నిర్ణయం మేరకే వారిని అయితే కుటుంబ సభ్యులతో పంపిస్తాం అని చెప్పేసి వీరు చెప్తున్నారు. సో ఏది ఏమైనా అక్కడ ఎవరి పరిస్థితి పోలేదానికి పిల్లల ప్రవర్తన చూస్తే మామూలుగానే నార్మల్గా కనిపిస్తుంది, కానీ ఇక్కడ వీరు చెప్పేది ఎలా అనిపిస్తుంది అనమాట. మొత్తం మీద ఈ విధంగా అయితే నరకం చూపిస్తున్నారని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.